వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
మిత్రులందరికీ నమస్కారం. మనకి నిత్యం ఎన్నో సమస్యలు, ఎన్నో సందేహాలు, అవి చట్టపరమైనవి కావచ్చు, సామాజిక పరమైనటువంటి కావచ్చు, వ్యక్తిగతమైనటువంటి కావచ్చు. ఇలాంటి ఇన్ని సమస్యల్లో న్యాయపరమైనటువంటి మనకి వచ్చేటటువంటి సందేహాలకి ఎన్నో సలహాలను మనకు అందిస్తూ, న్యాయశాస్త్రానికి సంబంధించినంత వరకు ఎలాంటి చట్టాలు, ఎలాంటి వెసులుబాటు, ఎలాంటి సెక్షన్స్ ఉన్నాయో చెప్తూ, అలాగే కొన్ని అద్భుతమైనటువంటి కోర్టు తీర్పులను కూడా విశ్లేషిస్తూ మనకి ఎంతో నాలెడ్జ్ని ఇస్తున్నటువంటి అడ్వకేట్ నాగేశ్వరరావు పూజారి గారు మన ముందున్నారు. ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి విషయం గురించి ఆయనతో చర్చిద్దాం. సార్ నమస్తే. సార్, స్త్రీ ధనం వినే ఉంటారు. అది ఎప్పుడూ కూడా కట్నం, దానికి మరో రూపం కట్నం. స్త్రీ ధనం అనేది ఒకసారి ఇట్లాగే మా నాన్నమ్మని అడిగాను నేను, కట్నం ఎందుకు ఇస్తారు నాన్నమ్మ? ఆవిడ చాలా అద్భుతమైన పదం చెప్పింది, దానికి మీనింగ్ చెప్పింది. ఏంటి అంటే, అమ్మ పుట్టి పెరిగినటువంటి ఆడపిల్లని, ఈ ఇంటి ఆడపిల్లని ఎవరో తెలియనటువంటి ఇంటికి మనం పంపించేస్తున్నప్పుడు అక్కడ ఆర్థికపరమైనటువంటి కష్టాలు ఏదైనా వచ్చినా, అలాగే తనకి తోడుగా ఎవరైతే భర్త అనేటటువంటి వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తికి ఏదన్నా జరిగినా, లేదా కుటుంబం ఆర్థిక స్థితిగతుల్లో నష్టపోయినా, ఈ స్త్రీ ధనం అనేది తన మనుగడకి పనికి వస్తుంది. తన కాళ్ళ మీద తను నిలబడడానికి, ఎవరి మీద ఆధారపడకుండా ఉండడానికి. ఎందుకు అనంటే ఒకవేళ భర్త చనిపోయినా, లేకపోతే వాళ్ళు ఆర్థికంగా నష్టపోయినా తిరిగి పుట్టింటికి వస్తే రిసీవ్ చేసుకునేటటువంటి తత్వము ఆ పుట్టింట్లో అప్పటికి తల్లిదండ్రులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఉన్నా కూడా వెసులుబాటు ఉండకపోవచ్చు. అందుకని ఆడపిల్లని అత్తవారింటికి పంపిస్తూ తనకి సెక్యూర్డ్గా భవిష్యత్తును ఆలోచించి ఈ స్త్రీ ధనం అనేటటువంటిది ఇచ్చేవారు. అది కాలక్రమేణా కట్నం అనేటటువంటి దురాచారంగా మారింది. తర్వాత దాని మీద ఎన్ని చట్టాలు చేశారో మన ప్రభుత్వాలు మనకు తెలిసిందే. అయితే అది రాను రాను కూడా మన దగ్గర కూడా చాలా కేసులు వస్తాయి. ఏంటి అని అంటే, కట్నం ఇచ్చామండి, ఖర్చు పెట్టేశాడండి, ఇంత కట్నం ఇచ్చామండి. డివోర్స్కి వచ్చేసరికి ఆ కట్నం దగ్గరే మనకు ఆగిపోతూ ఉంటుంది. అది ఎటు తేల్చుకోలేనటువంటి విషయం. దానికి సాక్ష్యాలు ఉండకపోవచ్చు, లేదా ఆ కట్నం డబ్బులను వాడేసుకుని ఉండొచ్చు. కానీ ఈ స్త్రీ ధనాన్ని వాడుకున్నటువంటి స్త్రీధనము, వాళ్ళు ఏమంటారు, కట్నం అంటే మా హక్కు అని మగపిల్లవాళ్ళు అనుకుంటారు. ఆ హక్కుగా వాడుకున్నటువంటి ఆ కట్నం ఏదైతే ఉందో ఆ స్త్రీకి అవసరమైనప్పుడు తిరిగి ఇవ్వాల్సిందే అనేటటువంటి అద్భుతమైనటువంటి తీర్పుని సుప్రీంకోర్టు ఇచ్చింది. నాకు నిజంగా నా మనసుకి చాలా ఆనందం అనిపించింది సార్. ఎందుకంటే ఎంతోమంది ఆడపిల్లల జీవితాలు మనం చూసాం. మేము కట్నం కోసమే పెళ్లిళ్ళు చేసుకొని కట్నం వచ్చిన తర్వాత రోడ్డు మీద వదిలేసి వాళ్ళ తిప్పలు వాళ్ళకు వదిలేసినటువంటి క్షణాలు. ఈ తీర్పు మీద మీ విశ్లేషణ చెప్పండి.
నిన్న మనకు సుప్రీంకోర్టు ఈ స్త్రీధనానికి సంబంధించి చాలా మంచి తీర్పు ఇచ్చింది జనరల్గా. ఎందుకంటే భారతదేశంలో అనాదిగా ఎప్పుడో మనకు పూర్వీకుల నుంచి కొన్ని వందల సంవత్సరాల నుంచి మీరు ఇంతకుముందు చెప్పినట్టు ఒక పెళ్లి చేసి పంపించేటప్పుడు ఎప్పుడైనా కూడా సరే వాళ్ళు ప్రేమతోని కావచ్చు, లేకపోతే రేపు వీళ్ళు దగ్గర ఉన్నారు కాబట్టి ఏమన్నా ఆర్థిక అవసరాలు వచ్చినప్పుడు ఆ కుటుంబానికి కానీ, ఆమె మనుగడకు కానీ, వాళ్ళ పిల్లలకు కానీ అక్కడ ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి అప్పట్లో కంపల్సరీ, అప్పుడైంది ఇప్పుడైంది ఎప్పుడైనా కూడా ఏంటంటే ఒక ఆడపిల్లకు పెళ్లి చేసి పంపించేటప్పుడు మనకు గిఫ్ట్ల రూపంలో ఆడపిల్లకు సపోర్ట్ కోసం కొన్ని ఆస్తులు కానీ, బంగారం కానీ, ఇంకా ఇతర ఏవైనా ఉంటాయి కదా, అవన్నీ ఇచ్చి పంపిస్తుంటారు దాన్ని.
ఎప్పుడైనా
సో ఎప్పుడైతే మనం ఈ పెళ్లి జరిగే క్రమంలో ఆడపిల్లకు పుట్టింటి నుంచి వచ్చేదాన్ని మనం స్త్రీధనం అంటాం జనరల్గా. ఓకే, ఆ స్త్రీధనం మీద ఎవరికి హక్కు లేదు అనేది సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా మనకు నిన్న చెప్పడం జరిగింది. అంటే ఆమె అబ్సల్యూట్లీ ఆమెకి మాత్రమే సంబంధం ఉంటుంది తప్ప భర్తకు కానీ అత్తమామలకు కానీ ఎవ్వరు కూడా ఆ స్త్రీధనాన్ని దుర్వినియోగం చేయడానికి లేదు. ఏదన్నా కారణం వల్ల కనుక దుర్వినియోగం చేసినా ఆమెకు మళ్ళీ దాన్ని వసూలు చేసుకునే హక్కు ఉంటుంది.
ఓ
కంపల్సరీ ఆమె వసూలు చేసుకోవచ్చు. ఆమెకున్న స్త్రీధనాన్ని ఏదైతే ఉందో అది కంపల్సరీ మళ్ళీ బ్యాక్ పే చేయాల్సిందే అనేది సుప్రీంకోర్టు జడ్జిమెంట్.
ఇక్కడ ఒక చిన్న సెంటిమెంట్ చెప్తాను సార్. ఏ భార్య అయినా సరే భర్త మీద ఉన్నటువంటి గుడ్డి ప్రేమ కానివ్వండి, సంసారం మీద ఉన్నటువంటి గుడ్డి నమ్మకం కానివ్వండి, మొత్తం అంతా కూడా ఇచ్చేయటం జరుగుతుంది. అంటే ఇక్కడ స్త్రీ ఫీల్ అయినంత నాది నా సంసారము అని ఫీల్ అయినంతగా కొన్ని చోట్ల, నేను అన్ని చోట్ల నేను అనను, కొన్ని చోట్ల భర్త ఫీల్ అవ్వడం. ఎంతసేపు ఆస్తులు వచ్చినాయి అంటే తన పేరు మీద పెట్టడమో పిల్లల పేరు మీద పెట్టడమో ఇలా చేస్తూ పోతూ ఉంటారు. కానీ ఈ కట్నం డబ్బులతోటే, ఈ స్త్రీధనంతోటే వ్యాపారాలు పెట్టనివ్వండి, బాగుపడనివ్వండి, ఉమ్మడి ఆస్తుల్లో కలిపేనివ్వండి. ఉమ్మడి కుటుంబాలు ఉండేవి సార్ ఇదివరకు. పెద్ద కోడలు తీసుకొచ్చినటువంటి కట్నంతో చాలా పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు, ఆ కుటుంబాన్ని నడిపేవాళ్ళు. అలా పెద్ద కోడళ్ళు నష్టపోయినటువంటి పెద్ద కోడళ్ళ సంఖ్య పురాతన కాలంలో చాలా ఉండేది. చివరికి వచ్చేసరికి చివరి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బెనిఫిట్ పొందేసేవాళ్ళు. కానీ మొదట ఉన్న వాళ్ళు ఆ ఆర్థిక స్వాతంత్రాన్ని కోల్పోయి ఒకళ్ళ మీద ఆధారం, అంటే ఈవిడ తెచ్చినటువంటి దీని మీద ఇంతమంది ఆధారపడి ఒక ఆధారాన్ని ఏర్పాటు చేసుకునేవాళ్ళు. కానీ చివరికి తన ఆధారాన్ని కోల్పోయేది. ఆ స్థితిలో ఇప్పుడు ఈ తీర్పు ఏదైతే ఉందో, ఇప్పుడు ఇచ్చినటువంటి తీర్పు, ఈ గుడ్డి నమ్మకం అనేటటువంటి దాని నుంచి స్త్రీ ఎలా బయటపడాలి, ఎలా జాగ్రత్త చేసుకోవాలి?
అదే మనం ఇప్పుడు ఏం చెప్తున్నామంటే, ఇప్పుడు మనం ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు ప్రతి మ్యారేజ్లో కంపల్సరీ తల్లిదండ్రులు ఎంతో కొంత అయితే ఏదో ఒక గిఫ్ట్ రూపంలో కావచ్చు. జనరల్గా ఇప్పుడు మనకున్న సమాజంలో ఏం చేస్తున్నాం మనం, బంగారం ఎక్కువగా మనం బంగారం పెడతాం ఆడపిల్లలు కాబట్టి వాళ్ళకి అలంకార పరంగా ఉంటుంది.
అవును
రేపేమన్నా కష్టాలు వచ్చినా దాన్ని మళ్ళా లిక్విడేషన్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఇస్తారు. తర్వాత ఆస్తులు ఇస్తున్నారు, కొన్ని సందర్భాలలో క్యాష్ కూడా ఇస్తారు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ఆర్థిక స్థితిని బట్టి
అవును. చాలా మంది సార్ ఇక్కడ గమనించాను, క్యాషే ఎక్కువ తీసుకునే వాళ్ళు ఉంటారు. ఆ తర్వాత తూచ్ అనేటటువంటి కేసులు కూడా మనం చాలా చూసాం.
అది ఉంటాయి, డెఫినెట్లీ ఉంటాయి.
వాటికి సాక్ష్యాలు ఉండవు క్యాష్ ఇచ్చిన దానికి.
అదే సాక్ష్యాలు ఉండవు అంటే ఏంటంటే ఇప్పుడు మనం కంపల్సరీ దానికి జనరల్గా ఇప్పుడున్న దాంట్లో ఇప్పుడు సాక్ష్యాలు బాగానే దొరుకుతున్నాయి ఇప్పుడున్న సమాజంలో. ఇంతకుముందు అంటే గుడ్డికి వెళ్తుంటే కెమెరాలను అవనో ఫొటోస్ అనో తర్వాత సబ్సీక్వెంట్ ట్రాన్సాక్షన్ దొరుకుతుంది ఇప్పుడు.
వీడియో కెమెరాలు తీసి ఆడియోస్ పెట్టి అన్నీ చేస్తున్నారు. అవును అవును.
కాబట్టి ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మనకు పెళ్లి తర్వాత ఏదన్నా అసెట్ కొన్నాం అనుకో, ఇక్కడ నుంచి క్యాష్ ఇక్కడ తీస్తారా, ఇక్కడ కొంటారు కాబట్టి దాన్ని సబ్సీక్వెంట్ ఎవిడెన్స్ అంటారు.
ఓకే
అంటే దగ్గర దగ్గర రిలేటెడ్ ఉన్న దాన్ని మనం సబ్సీక్వెంట్ ఎవిడెన్స్ అంటాం మనం, లేదా సెకండరీ ఎవిడెన్స్ అంటాం మనం.
ఓకే. యా.
సో అది కొద్దిగా అంటే మనం ప్రూవ్ చేయాలనుకుంటే ప్రూవ్ చేయడం కూడా ఈజీ, అది ఇప్పుడున్న క్రమంలో చాలా ప్రూవ్ చేయడం ఈజీ. కాబట్టి మనం ఏం చెప్తున్నాం అంటే ఏంటంటే ఎప్పుడైనా ఒక బంగారం విషయంలో మాత్రం కొద్దిగా తేడా వస్తున్నది. ఎందుకంటే బంగారాన్ని ప్రూవ్ చేయడం అనేది కొద్దిగా కష్టం.
కొంచెం కష్టం.
మిగతా ఏ ట్రాన్సాక్షన్ అయినా మనం ప్రూవ్ చేయొచ్చు, కానీ బంగారాన్ని ప్రూవ్ చేయడం కొంచెం కష్టం. ఎందుకు అంటే ఇప్పుడు బంగారం ఏం చేస్తారంటే పెట్టుకుంటారు, ఇక కొత్తగా అత్తగారింటికి వస్తారు కదా, అత్తగారి కష్టంలో పెట్టేస్తారు.
అవును
ఇక అత్తగారి కష్టంలో ఉంటుంది, ఇక నువ్వు మా ఇంటి కూడా పిల్లలే కాబట్టి మా ఇంట్లోనే ఉండాలని వీళ్ళు వీళ్ళ లాకర్లో పెట్టుకోవటమో వీళ్ళ అని దాంట్లో పెట్టుకోవడం హక్కుగా ఫీల్ అయ్యి అని ఫీల్ అవుతారు.
అవును. హక్కుగా ఫీల్ అవుతారు కోడలు ఏం తీసుకొచ్చినా.
కాబట్టి మళ్ళీ ఏదైనా గొడవ అయినప్పుడు వాళ్ళ దగ్గర ఉండిపోతారు. మళ్ళీ ఏదైనా ఫంక్షన్కి ఇచ్చినా రపక్కన ఇస్తారు, మళ్ళీ తీసేసుకుంటారు.
ఎస్, తీసేసుకుంటే.
సో మనం ఏం చెప్తున్నామంటే ఏంటంటే ఎవరి బంగారం కస్టడీ అయినా కూడా బంగారం కస్టడీ అనేది కోర్టులో ప్రూవ్ చేయడం కొద్దిగా కష్టం. కాబట్టి బంగారాన్ని ఎవరైనా సరే వాళ్ళ బంగారాన్ని వాళ్ళ కస్టడీలో పెట్టుకోండి. దాని తర్వాత ఇంకేమన్నా క్యాష్ ట్రాన్సాక్షన్స్ కానీ ఏమన్నా ఆస్తుల ట్రాన్స్ఫర్ కానీ ఇంకేదన్నా ప్రూవ్ చేయడం ఈజీ బాగా.
ఈ సందర్భాల్లో మనం ప్రీ మ్యారిటల్ అగ్రిమెంట్ అనేది చాలా సందర్భాల్లో మనం ఉదాహరించాం. అసలు ఇలాంటి వాటికి అది బాగా ఉపయోగపడుతుందేమో అనిపిస్తుంది సార్.
అవును, ప్రీమ్యారిటల్ అగ్రిమెంట్ అనేది మనం చేసుకొని ఎప్పటి నుంచో చెప్తున్నాం, కానీ ఇంకా అంత అవగాహన రాలేదు.
అంటే ఆన్ పేపర్ పెట్టడానికి ఎవరు ఇష్టపడట్లేదు కదా.
అది అంటే ఇప్పుడు దీంట్లో ఒక కల్చర్ చేంజ్ అవ్వడానికి టైం పడుతుంది కంపల్సరీ. ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర కొద్దిగా పెళ్ళి అనేది పవిత్రమైనది, అక్కడ నుంచి పెళ్ళిళ్ళు మోసాలతోనో అబద్ధాలతోనో కూడుకున్న దానికి వచ్చింది. ఇక రాను రాను ఇప్పుడు మనకు డైవర్స్ కేసెస్ ఎక్కువ పెరిగిపోతున్నాయి కాబట్టి ప్రతి ఇంట్లో ఏదో ఒక డైవర్స్ కేసు పెరుగుతుంది కాబట్టి ఫ్యూచర్లో వాళ్ళు కూడా ఆలోచించుకుంటారు, అబ్బా ఇదంతా ఎందుకు మాకు చేసుకుంటే అయిపోద్ది అన్న టైప్లో ఆలోచించుకుంటారు.
యా యా.
సో అందుకనే మనం ఏం చెప్తున్నాం, ఎవరికైనా సరే ప్రీమ్యారిటల్ కౌన్సిలింగ్ కానీ ప్రీమ్యారిటల్ అగ్రిమెంట్ కానీ చేసుకోమని చెప్తున్నాం ఒకటి. రెండోది ఏంటంటే స్త్రీధనానికి సంబంధించి ఎక్కడున్నా కూడా పూర్వకాలం నుంచి కూడా పెద్ద మనుషుల పంచాలు కూడా ఆమె తెచ్చింది ఆమెకి ఇచ్చామని చెప్తారు ఎప్పుడు కూడా. సో ఏదన్నా కారణం చేత ఆమె పుట్టింటి నుంచి వచ్చిన దేనిపైన సరే సుప్రీంకోర్టు దాని ప్రకారం ఆమె 100% రైట్ ఉంది, ఆమె 100% ఆమె చేసుకోవచ్చు. మనకు డొమెస్టిక్ వైలెన్స్లో మనకు ప్రొవిజన్ కూడా ఉంది.
ఉంది కానీ డైరెక్ట్గా తీర్పిచ్చిన సందర్భాలు ఇంతవరకు లేవు కదా సార్.
డైరెక్ట్గా తీర్పిచ్చిన సందర్భాలు అంటే ఇంకా సుప్రీంకోర్టు
ఎంతసేపు ఇప్పుడు మన డివిసిలో వేసుకున్నా అది చివరికి వచ్చేసరికి వాళ్ళు ఏదో ఎంతో కొంత ఇచ్చి వాళ్ళని క్లియర్ చేసుకోవడమో, లేకపోతే దాని మెయింటెనెన్స్ ఇవ్వడమో, లేకపోతే ఇట్లా ఏదో జరిగేది. కానీ పర్టికులర్గా దీన్ని ఉదాహరించి చెప్పింది ఇంతవరకు లేదు. కానీ నిజంగా ఇది ఒక శుభ సూచకం అనుకోవచ్చు అంటారా?
అవును లేదు. ఇప్పుడు ఎందుకంటే ఒక దేశ అత్యున్నత న్యాయస్థానం కనుక చెప్తే చట్టాల మీద అవగాహన అనేది పెరుగుతుంది బాగా.
ఎగ్జాక్ట్లీ అనిపించింది.
సో చట్టాల మీద అవగాహన పెరుగుతుంది, వాళ్ళకు జాగ్రత్త పెరుగుతుంది, తర్వాత వాళ్ళు ఎట్లా చేయాలి ఏం చేయాలి జరుగుతుంటుంది. కాబట్టి డెఫినెట్లీ ఒక దేశ అత్యున్నత న్యాయస్థానం ఏదైతే ఉందో అది మంచి తీర్పు ఇచ్చింది. అది మహిళలకు సంబంధించి చాలా మంచి తీర్పు.
ఎగ్జాక్ట్లీ.
ఈ మధ్యకాలంలో ఏంటంటే సుప్రీంకోర్టు గత 2 సంవత్సరాల నుంచి మనం గమనిస్తే మహిళలకు సంబంధించి చాలా మంచి మంచి తీర్పులు ఇస్తున్నారు. చాలా మంచి మంచి తీర్పులు ఇస్తున్నారు కాబట్టి దాంట్లో ఇది ఒకటి శుభ పరిమాణం. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు ప్రేమతోని లేకపోతే ఆప్యాయతోని ప్రేమతోని సెక్యూరిటీ కోసము ఆ పిల్ల అక్కడికి పోతే ఉండని ఆమెకు ధైర్యం ఉంటుంది.
సెక్యూరిటీ కోసం, సెక్యూరిటీ కోసం. అవును,
ఎందుకంటే ఆ పూర్వకాలంలో అమ్మాయిలకు ఎర్నింగ్ కెపాసిటీ లేదు కాబట్టి ఆ స్త్రీధనం అనేది ఒక ధైర్యం ఉంటుంది.
ఎస్,
ఇప్పుడు ఎర్నింగ్ కెపాసిటీ ఉన్నా కూడా ఇస్తున్నారు, స్త్రీధనం ఉన్నా కూడా ఇస్తున్నారు, ఇస్తున్నారు కాబట్టి అది కంపల్సరీ స్త్రీధనాన్ని వాడుకునేటప్పుడు ఎవరైనా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాం మనం దీన్ని.
ఉన్నా కూడా ఇవ్వాల్సి వస్తుంది సార్, ఇస్తున్నారు అనకండి, ఇవ్వాల్సి వస్తుంది. <laughs> Great, thank you so much అండి. చూసారు కదా ఫ్రెండ్స్, సార్ చాలా చక్కగా చెప్పారు. ఏంటి అని అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. పెళ్లి కొడుకు అంటే భర్త, భర్త యొక్క కుటుంబ సభ్యులు ఆడపిల్ల తీసుకొచ్చేటటువంటి ఆ యొక్క స్త్రీ ధనం మీద ఎవరికి హక్కు లేదు, అది ఆమెకి మాత్రమే సర్వ హక్కులు ఉన్నాయి. ఆ స్త్రీ ధనం ఎందుకు ఆమెకి ఇచ్చారు అనడానికి కూడా చాలా క్లియర్గా ఇక్కడ డిస్కషన్ అనేది జరిగింది. కాబట్టి ఆడవాళ్ళకు కూడా నేను చెప్తున్నాను, ఆడపిల్లలకు కూడా చెప్తున్నాను, మీరు భర్తని ప్రేమించండి, కానీ అలాగే మీ ఆర్థిక స్థితిగతులను కూడా ఒకసారి ఆ భవిష్యత్తులో ఏమొస్తుందనేటటువంటి ఒక ముందు చూపుతో కూడా ఉండి ఈ విధమైనటువంటి తీర్పులు ఎప్పుడైతే వచ్చాయో వాటి మీద అవగాహన పెంచుకుంటే మీ భవిష్యత్తు చాలా బాగుంటుంది. ఈ వీటికి సంబంధించి ఎవరైనా ఇంతకు ముందు ఇలాంటి ఆర్థిక పరమైనటువంటి నష్టాలు కనుక మీకు వచ్చి ఉండున్నట్టయితే, కట్నం రూపంలో మీ డబ్బు ఏ విధంగానైనా మిస్యూజ్ అయి ఉన్నా, అత్తగారి ఇంట్లో మీకు ఏ విధమైనటువంటి అన్యాయము జరిగి ఉండి ఉన్నా కూడా మీకు సక్రమమైనటువంటి సరైనటువంటి న్యాయ సలహాల కోసము స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి కాల్ చేయండి. నాగేశ్వరరావు పూజారి గారు మీకు అందుబాటులో ఉంటారు, మీకు సరైనటువంటి సలహాలు ఇస్తారు. Thank you sir.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.